Medak జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో గ్రామస్తులు ఏకగ్రీవంగా మద్యపాన నిషేధ తీర్మానం చేశారు. గ్రామ పరిధిలో మద్యం అమ్మితే 50,000 జరిమానా, కొనుగోలు చేస్తే 10,000 జరిమానా విధించాలని నిర్ణయించారు. యువత మద్యానికి బానిసవుతుండటం, కుటుంబ కలహాలు పెరగడంపై ఆందోళనతో యువత, మహిళలు, నూతన సర్పంచ్, వార్డు మెంబర్లు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే మైనర్లకు సిగరెట్లు, పొగాకు, నిషేధిత గుట్కాలు అమ్మకూడదని తీర్మానించారు. ఈ నిర్ణయంతో గ్రామంలో శాంతి, ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుందని గ్రామస్తులు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఉదయం నుంచి మద్యపానం పూర్తి స్థాయిలో నిషేధించాలి, అమ్మకూడదు. ఈ తీర్మానం ఉల్లంఘించిన వారిపై రూపాయలు 50,000 రూపాయల జరిమానా విధించబడును. అమ్మిన వారి పేర్లు చెప్పిన వారికి, ఎవరైనా అమ్మితే వాళ్ళు చెప్పిన వాళ్ళకి 10,000 రూపాయలు బహుమతి ఇస్తారు. అలాగే గ్రామంలోని కిరాణా షాపులు 18 ఏళ్లలో పిల్లలకు ఎవరు కూడా సిగరెట్లు, గంజాయి, గుట్కా, పాన్ మసాలాలు కూడా అమ్మరాదు. ఈ నిర్ణయంకి వ్యతిరేకంగా అమ్మిన వారికి రూపాయలు 5,000 జరిమానా విధించబడును. పైన తెలిపిన పేర్లు అంటే ఎవరైనా ఫలానా వాళ్ళు అమ్ముతున్నారు అని వాళ్ళ పేర్లు చెప్పిన వారి గోప్యంగా ఉంచబడును. ఇది.
అయితే మా సర్పంచ్ గారే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, సార్ ఇది ఒకటి మద్యపానం గురించి నిషేధం ఒకటి రాసుకుంటున్నాం సార్, తీర్మానం చేసుకుంటున్నాము, మీరు ఒక్కసారి వచ్చిపోతే బాగుంటుంది అంటే, అవును కదా, కరెక్టే కదా, మంచి పనే కదా అదే అని చెప్పి ఒకసారి వచ్చినా నేను కొంచెం బయలుదేరి ఇమీడియట్ వేరే పని ఉన్నా కూడా అవన్నీ పోస్ట్పోన్ చేసుకొని బయలుదేరి. మంచిదా కాదా మద్యపానం నిషేధం అనేది? మంచిదా కాదా? 100% మంచిది. ఇప్పుడు ఇంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఎందుకంటే మందు తాగడం అనేది ఒక విలాసవంతమైన బతుక్కి బాగా ఎంజాయ్ చేయడానికి స్టార్ట్ అయింది అది. ఆ విలాసానికి పోయి అవసరమైంది, అవసరం పోయి ఇప్పుడు అత్యవసరమైంది. అత్యవసరమై ప్రతి ఇంట్లో గుడిసెలలో అన్నిట్లలో వచ్చి లోపల పడి పిల్లలతో సంసారం చేయకుండా, పిల్లలు ఏం చేస్తారో చూడకుండా అన్నీ అయిపోయి అప్పు చేసైనా సరే తాగే పరిస్థితికి వచ్చింది. అవునా? ఇప్పుడు ఇమీడియట్ ఇంకోటి కళ్ళు ఒకటి ఉంటుంది ఇందులో. మందు వేరు అంటే మనకి ఇంగ్లీష్ మందు వేరు, మనకి దేశీయంగా మన స్థానికంగా దొరికే ఈత కళ్ళు వేరు. ఎంతమంది ఇప్పుడు మీరు ఒక 10 పెట్టెలు
వాళ్ళకి సిగరెట్లు ఇట్లా ఎవరు ఇచ్చినా వాళ్ళకు కూడా జుర్మానా అన్ని రాయాలి. ఒకటి 18 సంవత్సరాల లోపల ఎవరు 18 సంవత్సరాల వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిగరెట్లు కానీ ఎఫ్ ఇచ్చినా కానీ వాళ్ళకు కూడా కఠిన చర్యలు తీసుకున్నామని చెప్తాం. దాన్ని అదొకటి.
అట్లా కాదు, ధర్మారంలో గంజాయి అమ్ముతున్నట. గంజాయి షాప్ల కాడ వాళ్ళు ఏం చేసుకుంటారో లేదు. 18 సంవత్సరాలకు సిగరెట్లు కానీ గుట్కాలు కానీ ఇంకా తంబాకు తుంబాకు ఏం అమ్మమని వాళ్ళు ఖచ్చితంగా బోర్డు వేసుకోవాలట. ఎవరైనా సరే ఏ కిరాణా షాప్ అయినా వేసుకోకపోతే వాళ్ళ షాప్ మాత్రం బంద్ చేయబడుతుంది. ముచ్చట ఏం లేదు, ఎక్కువ వేరే.
మద్యపాన నిషేధం గురించి గ్రామ ప్రజలు మరియు పాలకవర్గం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మా గ్రామము మండలంలోనే అతిపెద్ద గ్రామము. ఆ విషయానికి పురస్కరించుకొని మెదక్ జిల్లాలోనే మరి మా గ్రామం చాలా పెద్ద గ్రామం కాబట్టి ఆ విషయాన్ని పురస్కరించుకొని మద్యపాన నిషేధాన్ని కూడా మేము అందరు గ్రామ ప్రజలతో సహకారం తీసుకొని ఈ రోజు నుండి ఈ రోజు నుండి నిర్ణయం తీసుకోవడం జరిగింది. 15వ తారీఖు వరకు వాళ్ళకు ఒక డెడ్ లైన్ లాగా విధించినాము. 16వ తారీఖు నుండి దీన్ని అమలు పరుస్తాము. ఈ విషయంలో సర్పంచ్ గారు చెప్పినట్టు 16వ తారీఖు నుండి ఎవరైతే మద్యాన్ని కానీ సిగరెట్లు కానీ ఏదైనా కానీ 18 సంవత్సరాల్లో పిల్లలకి ఏది అమ్మినా మద్యాన్ని పూర్తిగా నిషేధించడం జరిగింది.
అదేవిధంగా 18 సంవత్సరాల పిల్లలకి సిగరెట్లు కానీ గుట్కాలు కానీ ఏవి ఇచ్చినా వాళ్ళ షాపులను కూడా మేము తనిఖీ చేస్తాము. వాళ్ళని కూడా కఠిన చర్యలు ఉంటాయి ఈ విషయంలో. అదే 50,000 ఫైన్ కూడా వాళ్ళకి విధించడం జరిగింది. కిరాణం షాప్ వాళ్ళకు కూడా 5,000 రూపాయలు 10,000 రూపాయలు కూడా కిరాణం షాప్ వాళ్ళకు కూడా ఫైన్లు విధించడం జరుగుతుంది కూడా. దీన్ని మేము కఠినంగా నిర్ణయం తీసుకున్నాము. ఇది అదేవిధంగా ఇది రాబోయే కాలంలో కూడా దీన్ని మేము చాలా ఉధృతంగా దీన్ని విస్తరించి గ్రామంలో ఎలాంటి మద్యం అమ్మడం కానీ కొనడం కానీ అట్లాంటి.
గ్రామ పెద్దలు అందరు కలిసి, గ్రామ పెద్దలు అందరు కలిసి గ్రామ తీర్మానం చేయబడినది. గ్రామ సభ పెట్టి ఈ మద్య నిషేధం మొత్తం అందరు గ్రామ ప్రజలందరూ నిషేధించారు. అదే ఈ రోజు నుంచి 15 తారీఖు వరకల్లా మొత్తం బంద్ ఉండాలని చెప్పి చెప్పినాం. 16 తారీఖు నుంచి మొత్తం బంద్ ఉండాలని చెప్పినాము. అది తీర్మానం చేసినాము. మా గ్రామ ప్రజలందరూ సహకరించారు. అందరు కలిసి మాకు సహకరించేందుకు మా గ్రామ ప్రజలు ఎవరైనా అమ్మినట్టయితే 50,000 జుర్మానా విధించడం జరిగింది. వారి చెప్పినా ఎవరైనా దొరకబట్టి మాకు చెప్పినా కానీ వాళ్ళకు 10,000 బహుమతిగా ఇవ్వబడును. అదొకటి. మళ్ళీ కిరాణం షాపులలో కూడా సిగరెట్లు కానీ 18 సంవత్సరాల లోపల ఎవరికైతే 18 సంవత్సరాలు ఉన్న వాళ్లకు సిగరెట్లు కానీ గుట్కాలు కానీ ఎవరైనా అమ్మితే వాళ్ళకు కూడా కఠిన చర్యలు, వాళ్ళకు కూడా 10,000 రూపాయలు జరిమానా ఇది విధించడం జరిగింది. వాళ్ళకి చెప్పినచ్చో వాళ్ళకు కూడా 5,000 రూపాయలు ఇస్తామని అందరూ తీర్మానం చేసినాము. ఇవన్నీ గ్రామ పెద్దలు.